దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు నవమి తిథి దుర్గాష్టమి. దుర్గాష్టమి ఈ యొక్క తిథి ప్రకారంగా ఈరోజు చాలా అత్యద్భుతమైనటువంటి శుభ పర్వదినము. దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాలలో ఉన్నటువంటి ఆయుధాలను పూజ చేసేటటువంటి యొక్క శుభదినము దుర్గాష్టమి సందర్భంగా మన భారత సైనికులకు జై. అలా మన యొక్క భారత సైన్యము వాళ్ళందరూ కూడా చక్కగా సమర్థవంతంగా వాళ్ళంతా ఆయురారోగ్యాలతోటి ఉండాలని చెప్పేసి మన యొక్క భారతీయ సై భారతీయ సైన్యానికి నేను ఈ యొక్క దుర్గాష్టమి సందర్భంగా దుర్గాదేవత మన యొక్క భారతీయ సైనికులందరినీ కూడా చక్కగా కాపాడాలి అని చెప్పేసి, అమ్మవారి యొక్క రక్షణ ఉండాలని చెప్పేసి, అలాగే మన భారతదేశాన్ని పరిపాలించేటటువంటి యొక్క మోడీ లాంటి వాళ్ళు కూడా సమర్థవంతంగా వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి. అటువంటి యొక్క ప్రధానమంత్రి మనకు ఉన్నందుకు మనం అందరూ కూడా గర్వపడుతూ మన పాకిస్తాన్ లాంటి యొక్క ఉగ్ర నీతిని తిప్పికొట్టేటటువంటి మహా సైనికులు మన సైనిక భారత సైనికులు వాళ్ళందరూ కూడా ఒక మన భారత సైనికులకు జై.